ఏడు శనివారాల వ్రతం ఎప్పుడు చేయాలి? ఈ వ్రత విధి విధానాలు ఏంటి? ఏడు శనివారాల వ్రతం చేయాలనుకుంటే ఆ రోజు ముఖ్యంగా వారము శనివారమై ఉండాలి. శనివారం ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ అయినచో మంచిది. శనివారం మాస శివరాత్రి, పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము అయినచో మంచిది. శనివారం రోజు ఈ నక్షత్రాలలో ఏ నక్షత్రం అయినా మంచిదే. శనివారం అమావాస్య తిథి అయినచో మంచిది. శనివారం శ్రవణ నక్షత్రం అయినచో మరీ మంచిదని జ్యోతిష్య పండితులు సూచించారు. ఏడు శనివారాల వ్రతం ఎవరు ఆచరించాలి? ఏలినాటి శని జరుగుచున్నవారు, అర్ధాష్టమ శని జరుగుచున్నవారు, అష్టమ శని జరుగుచున్నవారు, గోచర రీత్యా, జాతక రీత్యా శని మహార్దశ జరుగుచున్నవారు, శని అంతర్దశ జరుగుచున్నవారు, శని విదశ జరుగుచున్నవారు, మేష, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన లగ్న జాతకులు చేస్తే చాలా మంచిది. మేష, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీనరాశి జాతకులు ఆచరిస్తే చాలా మంచిది. జాతక రీత్యా లగ్నాత్తు అష్టమ శని ఉన్నచో చేసినా చాలా మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ఆచరిస్తే మంచిది. ఎక్కువగా కాలిక దెబ్బలు తగిలినట్లయితే ఈ వ్రతం ఆచరించినచో మంచిది అంటున్నారు పండితులు. శ్రీ ఏడుకొండల స్వామి వారి ఏడు శనివారాల వ్రతం నియమాలు. ఏ వయసులో ఉన్న వారైనా స్త్రీలు పురుషులు ఈ వ్రతం ఆచరించవచ్చును. శనివారం తెల్లవారక ముందే తలస్నానం చేయాలి. ఏడు శనివారములు తులసిమాల ధరించవలెను. పగలు నిద్రపోరాదు. మధ్యాహ్నం భోజనం చేయరాదు. శనివారం తిరునామం నుదుటి మీద తప్పక ధరించవలెను. శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఉదయం పూజ ప్రారంభించాలి. అలానే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపుగా సాయంత్రం వ్రతం ప్రారంభించాలి. ఉదయం పూజకు నల్లని వస్త్రములను ధరించి చేయాలి. సాయంత్రం పూజకు మనం పసుపు వస్త్రములను ధరించి చేయాలి. ఉదయం పూజకు స్వామికి చిమ్మిలి ఏడు ఉండలు నైవేద్యంగా సమర్పించాలి. ఉదయం మధ్యాహ్నం భోజనం చేయరాదు. సాయంత్రం వ్రతమునకు స్వామివారికి శనగపిండితో చేసిన పెద్ద లడ్డూలు ఏడు నైవేద్యంగా సమర్పించాలి. మగవారు ఏడు శనివారములు ఎటువంటి ఆటంకములు లేకుండా ఆచరించాలి. స్త్రీలు అయినచో ముఖ్యంగా ఎనిమిది వారములు ఆటంకములు లేకుండా ఆచరించాలి. ఏ శనివారం అయినా వ్రతము ప్రారంభించవచ్చును. ఉదయం నిరాహారముగా ఉండాలి. స్త్రీలకు ఆటంకం కలిగిన ఎడల ఆ వారము మినహాయించి తదుపరి వారము కొనసాగించవచ్చును. సాయంత్రం వ్రతము కాగానే ఒక అతిథిని పిలిచి భోజనం పెట్టవలెను. ఆహ్వానించిన అతిథికి అరటి ఆకులలో గాని విస్తరాకులో గాని భోజనం పెట్టవలెను. ముందుగా స్వామివారి తీర్థము ప్రసాదము అతిథికి సమర్పించాలి. ఏడు శనివారములు ఇంటిలో వ్రతం చేసిన తర్వాత ఏడు వ్రత పుస్తకములు ఏడుగురు స్త్రీలకు దానముగా పసుపు కుంకుమలతో దక్షిణ తాంబూలంతో ఉంచి సమర్పించవలెను. ఉదయం వ్రత విధానం: తలస్నానం, నల్లటి వస్త్రములు, తిరునామం, తులసిమాల. సాయంత్రం ఉదయం ఆరు గంటల లోపు, సాయంత్రం ఏడు గంటల లోపు పూజ చేయాలి. చిమ్మిలి ఉండలు నువ్వులతో. మధ్యాహ్న భోజనం చేయరాదు. నల్లటి ద్రాక్ష ఒకటింబావు కేజీ, ఏడు ప్రమిదలలో ఏడు రంగుల వత్తులు కలిపి ఏడు దీపారాధనలు.
నువ్వుల నూనెతో దీపారాధన. సాయంత్రం అతిథిని భోజనమునకు ఆహ్వానించాలి. ఉదయం అవసరం లేదు. వెంకటేశ్వర సుప్రభాతం, శ్రీనివాస దండకం, గోవిందనామాలు, వెంకటేశ్వర స్తోత్రం, వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి స్తోత్రం, శని ధ్యాన శ్లోకం, శని స్తోత్రం, శని సప్తనామావళి పారాయణం చేయాలి. ఏడు అగర్బత్తీలు సాంబ్రాణి ధూపం వేయాలి. నైవేద్యానికి కొబ్బరికాయలు. ఉదయం కలశ స్థాపన చేయాలి. ఉదయం పూజ మాత్రమే. పగలు వండిన పదార్థములను స్వీకరించరాదు. సాయంత్రం మామూలు స్నానం, పసుపు వస్త్రములు, తిరునామం, తులసిమాల ధరించాలి. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపుగా వ్రతం. ఏడు శనగపిండి లడ్డూలు, చక్కెర లడ్డూలు. వ్రతం అయిన పిదప భోజనం చేయవచ్చును. ఏడు అరటి పండ్లు. రెండు ప్రమిదలలో ఏడు నల్లటి ఒత్తులతో దీపారాధన, నువ్వుల నూనెతో దీపారాధన. వ్రతమునకు అతిథిని ఆహ్వానించవలెను. విశ్వక్సేన ఆరాధన, షోడోపచార పూజ, అర్ధాంగ పూజ, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, శ్రీలక్ష్మి పద్మావతి అష్టోత్తరములు, మంగళహారతి, వ్రతకథ పారాయణ చేయాలి. ఏడు అగరబత్తీలు, సామ్రాణి ధూపం, నైవేద్యంగా వండిన భోజన పదార్థములు. సాయంత్రం మళ్ళీ కలశ స్థాపన చేయనవసరం లేదు. సాయంత్రం అక్షతలు, పసుపు పువ్వులు కావాలి. వ్రతం అయిన పిదప పిండి పదార్థములను స్వీకరించగలరు. పగలు వండిన పదార్థములు స్వీకరించరాదు. సాయంత్రం వ్రత విధాన పూజ చేయాలని పండితులు సూచించారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరెన్నో మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.